ఇందిరా మహిళా శక్తి పథకంతో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం vemulawada పట్టణంలో బ్యూటీ పార్లర్, vemulawada రూరల్ మండలం రుద్రవరం గ్రామంలో ఓపెన్ జిమ్ నిర్మాణానికి భూమి పూజ, ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా అంబేద్కర్ స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో డైరీ పార్లర్, శ్రీలక్ష్మి స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో లేడీస్ ఎంపోరియంను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని వారికి కావలసిన ప్రోత్సాహకాలు అందిస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే లక్ష్యంతో ముందుకు పోతున్నారని, ప్రతి ఏటా 20,000 కోట్లు వెచ్చించి బ్యాంకు ద్వారా వారి జీవన ఉపాధిని పెంపొందించే కార్యక్రమాన్ని చేపడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా ముందుకు పోతున్నామని అన్నారు. జిల్లాలో మహిళా సంఘాల సభ్యులలో ఎవరైతే ఉపాధి పరిశ్రమలు పెట్టుకోవడానికి ముందుకొస్తారో వారికి రుణాలు అందిస్తున్నామని, ప్రస్తుతం 3030 మందికి నిధులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. మహిళలకు ఉపాధి కోసం 125 రకాల ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామని, మహిళా సంఘాల ద్వారా ఉపాధి అవకాశాలపై విస్తృత ప్రచారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మహిళా సంఘాల సభ్యులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రోత్సాహము, మీకు స్ఫూర్తి, అదేవిధంగా చేనేత రంగాన్ని కూడా ముందుకు తీసుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతుందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి ఈ ఇందిరా మహిళా శక్తి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇందులో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు గుర్తించి ఇచ్చేస్తున్నాం. దీనికి ఎలాంటి పైరోలు నేను కూడా మా గ్రామాల్లో ఉన్న చాలా మంది చెప్పిన, ఎవరైతే ముందుకు వచ్చి నేను ఈ దుకాణం పెట్టుకొని సిద్ధంగా ఉండంటే మహిళా సంఘ సభ్యురాలు అయి ఉంటే చాలు, ఆ మహిళా సంఘంతో బ్యాంకర్తో మాట్లాడి ఇప్పిస్తామని చెప్పిన మాట. కాబట్టి ఇప్పుడు ముంపు గ్రామాలకు సంబంధించిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నేను అనేక సందర్భాలు గత కలెక్టర్ చెప్పినా, ఈ కలెక్టర్ గారు చెప్పినా, మీరు కూడా చూస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్య పరిష్కారం కోసం ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నామో వారు అంటున్నాడు మీరు ఇంకా చెప్పాలని. ఈరోజు మీరు 3200 దరఖాస్తులు ఏవైతే పెండింగ్లు ఉన్నాయో వాటిని ఒక రూపకల్పన పూర్తి చేసిన చీరలంచులో కూడా మీటింగ్ జరిగింది. వీరంత తొందరలో నేను అనుకుంటున్నా 800 నుంచి 900 మంది వరకు అర్హులు ఉన్నటువంటి వాళ్ళు తేరిండ్రు. వారికి ఏ అవసరాలు వాటిని ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇక ప్రధాన అంశం మీకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లందో దానిపైన కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామనే విశ్వాసం కూడా మాలో ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఇప్పుడే కనుకన చదివిండు లిస్టు, నేనే ఆశ్చర్యపోతుంది నిన్న ఇచ్చింది ఇక్కడ అని చెప్పని. అంటే మీరు పిలుస్తున్నారు, అడుగుతున్నారు, ప్రభుత్వంలో అవకాశం ఉంది, తీసుకొస్తున్నాం, చేస్తున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా అన్ని గ్రామాలు కూడా ఇదే విధంగా అభివృద్ధి పథంలో తీసుకుని పోవడమే నా బాధ్యతగా భావిస్తా. ముంపు గ్రామాలలో ఊరుకో సమస్య ఉంది, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో కూడా ప్రాంతానికో సమస్య ఉంది. ఆ సమతుల్యతను చూస్తూ దేవాలయ నిర్మాణానికి నిధులు 50 కోట్లు పెట్టుకోగలిగినాం. అదేవిధంగా రోడ్లు కానీ లేకపోతే బ్రిడ్జీలు కానీ ఇతరత్ర ఏవైతున్నాయో వైద్యము, విద్య, వ్యక్తిగత సంబంధించినటువంటి అంశాలు కూడా ఈరోజు మేము తప్పనిసరిగా చూసుకుంటూ ప్రాధాన్యత క్రమంలో ఒకదాని తర్వాత కూడా అభివృద్ధి చేసేటువంటి క్రమంలో పోతున్నాం. దాంతోపాటు యువత సన్మార్గంలో నడవాలని, యువత పెడదారి పడ్డద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఈరోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగా యువకులకు ఉపయోగపడేటువంటి ఓపెన్ జిమ్లు కూడా తీసుకురావాలని, పట్టణాల్లో ఉండే ఒకప్పుడు ఓపెన్ జిమ్లు పట్టణాలే కాదు ఈ రోజు మండల కేంద్రాలకు గ్రామాలకు కూడా ఇవ్వాలని నేను తీసుకున్న నిర్ణయంగా ఇక్కడ మీరు ఎవరు అడగకుండా రెండు గ్రామాల మధ్యలో ఇటు అనుపురం ఇటు రుద్రవరం మధ్యలో ఒక ఓపెన్ జిమ్ తీసుకొచ్చినట్టయితే ఉదయం సాయంత్రం కాలక్షేపంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉండేటువంటి ఓపెన్ జిమ్ కూడా ఇటీవలనే 5 లక్షల రూపాయలు మంజూరు చేసి దాని కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 50% గ్రామాలలో ఓపెన్ జిమ్లు పెట్టాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని కూడా ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా చెప్తూ.